So instantly you feel comfortable. There is no this superstar air, energy or aura. He's just like everybody. So
But how long did it take for you to, when you entered the set for the first time acting with Balayya sir?
15 minutes to get comfortable.
15 minutes?
<laughs> I was very first day of Akhanda, I met him for the first time, like when he was already ready.
<laughs> To get comfortable, just 15.
I've gotten ready and come, and I was shivering from inside. I'm like, oh my God, I don't know how this day will be.
Yeah.
<laughs> I have just entered. He's like, hello, Pragya, how are you? Let's do this. I met you last time here, this and that. And he got me comfortable within 5 minutes. In 10 minutes, there was this muhurtam, puja and nariyal and everything came.
That's amazing. Yes.
We were inside the car. First shot was in the car. And that's it. We were friends. He got me a gift also, I remember on the first day. I'm not going to share what gift he got.
And
<laughs> He got me a present. <laughs> He's the sweetest.
that's sweet. <laughs> First day.
Yeah, he got me a present. I remember on the first day in the car he gave me, this is your present for first day of shoot. All the best to you. And I was like, I thought it's a joke. I thought he's just giving me some box. <laughs> It was a gift.
That's super sweet.
He's lovely.
<laughs> విశ్వవిఖ్యాత నట సార్వభౌముడైనటువంటి ఎన్టీఆర్ గారు ఈ 75 సంవత్సరాల ఇండస్ట్రీలో పూర్తి చేసుకోవడం జరిగింది. అండ్ అదే సమయంలో మీరు 50 ఏళ్ళు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇది చాలా అరుదైన ఒక సిచ్యువేషన్, యాదృచ్ఛికం.
కాకతాళీయం, యాదృచ్ఛికం.
అండ్ మీరు దీన్ని ఎలా ఫీల్ అవుతున్నారు sir?
I think it's always నా విషయాన్ని వచ్చేసరికి ఏదో ఎటువంటిది ఒక విస్ఫోటనం అంటాం, అంటే సమ్ కాన్సలేషన్ ఎప్పుడో కానీ జరగదు. నేను ఎప్పుడు చెప్తుంటాను, నాన్నగారు పుట్టినప్పుడైతేనేమి ఏదో జరుగుంటుంది, ఒకటి ఒక తోకచుక్కో ఏదో ఒకటి ఏదో ఒకటి అటువంటిది జరిగితే కానీ అటువంటి మహానుభావుడు ఆయన పుట్టడం జరగదు.
అవును సార్, యుగానికి ఒక్కడు అంటారు కదా.
సో అటువంటిదే నేను ఆధ్యాత్మికంగా ఎంతో దాన్ని బాగా లోతులో ఉంటాను కాబట్టి, వాటి గురించి ఆలోచిస్తాను కాబట్టి ఇదంతా ఆ భగవంతుడి యొక్క అభీష్టం, ఆయన అభీష్టం మేరకే ఇలా జరిగిందని నేను అనుకుంటాను.
సార్, డాకు మహారాజ్లో బాగా యాక్షన్ సీక్వెన్సెస్ ఎక్కువ ఉన్నట్లుగా మాకు కనిపిస్తుంది సార్ ట్రైలర్ చూస్తుంటే. సో యాక్షన్ సీక్వెన్సెస్లో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది? అండ్ ఏదైనా కొంచెం మీరు ఎగ్జైట్ అయిన సీన్ కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సీన్ కానీ అలా ఏమైనా జరిగిందా యాక్షన్లో?
లేదు, ఎందుకంటే నా కథ మొదటి నుంచి నేను ముందు డిస్కషన్ అప్పుడే అనుకున్నట్టు అందరికీ ఆమోదయోగ్యం. మేము అది చూసుకుంటాము. ఏంటంటే ఏది ఒక్క ఫ్రేమ్ కూడా వేస్ట్ కాకూడదు, తీసింది మొత్తం ఉండాలి సినిమాలో. ఏది తీసింది మళ్ళీ ఇది విడత ఎక్కువైందనో దాన్ని తీసేయడం అట్లా ఉండదు. మొత్తం ప్లానింగ్ అంతా ఉంటుంది. డైరెక్టరు ఫైట్ మాస్టర్ కూర్చొని ప్లాన్ చేసుకుంటారు. సో అంటే దీంట్లో చూస్తారు, అంటే సన్నివేశాన్ని బట్టి పోరాటాలు. సో ఒకదానికొకటి ఒక ఫైట్ ఇంకో ఫైట్కి ఎంత తేడా ఉంటుంది, సన్నివేశానికి తగ్గట్టుగా ఆవేశంగా వెళ్ళేవి కొన్ని. సో ఎక్కువగా సినిమాలంతా సన్నివేశాలన్నీ ఆవేశపూరితమైన సన్నివేశాలు. సో చాలా బాగా వెంకట్ మాస్టర్ చాలా బాగా కంపోజ్ చేయడం జరిగింది ఫైట్స్, చాలా బాగా.
నైస్.